Vibhudu నీపై భక్తితో వీడే ఉన్నాడు. విభుడు నీపై భక్తితో వీడే ఉన్నాడు. సభలో మాకెల్ల నీవు చనవీయవమ్మా. విభుడు నీపై భక్తితో వీడే ఉన్నాడు. చలము సాధించగాను జగడాలు దిద్దరాదు, నలువంకదగవులే నడపవమ్మా. వెలయుచు తిట్టగాను విన్నపాలు సేయరాదు, చలువైన సాంతాన జక్కగావమ్మ. చలువైన సాంతాన జక్కగావమ్మ. విభుడు నీపై భక్తితో వీడే ఉన్నాడు. సభలో మాకెల్లా నీవు చనవీయవమ్మా. సమ్మతించననగాను సందడి మాటాడరాదు, నిమ్మ పండందుకుంటే నీవేనేనమ్మా. ఎమ్మెలు నెరపగాను ఇయ్యకోలు సేయరాదు, ఉమ్మడి మీదటెత్తులు ఊహించవమ్మా. ఉమ్మడి మీదటెత్తులు ఊహించవమ్మా. విభుడు నీపై భక్తితో వీడే ఉన్నాడు. సభలో మాకెల్లా నీవు చనవీయవమ్మా. ఇంత సిగ్గుపడగాను ఎరుకలు సేయరాదు, వింతలు సేయక తెరవేయవమ్మా. సెంతలనే నిండు గూడే శ్రీ వెంకటేశుడు, సెంతలనే నిండు గూడే శ్రీ వెంకటేశుడు. లోలో బంతినే మోవి దీపులు పచరించవమ్మా. విభుడు నీపై భక్తితో వీడే ఉన్నాడు. సభలో మాకెల్ల నీవు చనవీయవమ్మా. సభలో మాకెల్ల.